ఆత్మీయ తల్లిదండ్రులు నా వందనాలండి. ఇక్కడ కూడేసిన మీ అందరికీ నా వందనాలండి. నేను నా రక్షణ సాక్ష్యం తెలియపరుస్తున్నానండి. నా పేరు నవమోహన్ అండి. ఇక్కడ బాప్తిసం తీసుకున్న తర్వాత నా పేరు ఎజీకియల్గా మార్చబడిందండి. ఫస్ట్ మేము ఒక 6 years back ఈ చర్చిలోకి వచ్చామండి. ఆల్మోస్ట్ 2016 అండి. అప్పుడు మా పరిస్థితులు అసలు బాగాలేదండి. ఆ 2016లో మా మదర్ ఒక హెల్త్ ఇష్యూ వచ్చి చనిపోయారండి. దాని తర్వాత మా పరిస్థితులు కానీ, సో ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ, కీడ్లు కానీ చాలా ఘోరంగా ఉండేదండి సిచ్యువేషను. సో అప్పటికి నేనైతే రాలేదండి. ఆ తర్వాత మా అక్క ఫస్ట్ రావడం స్టార్ట్ చేసిందండి. అందరికీ తెలిసిందేనండి, ఏమైనా రోగం వచ్చినప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తాము, పరిస్థితులు బాగున్నప్పుడే చర్చ్కి వస్తామండి. అలాగే నేను కూడా చర్చికి స్టార్ట్ అయ్యానండి. 2016లో ఎగ్జాంపుల్ మా పరిస్థితి ఎలా ఉందండి చెప్తున్నానండి. నేను యూజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నానండి. నాదైతే ఫ్రీ సీటేనండి, ఏం డబ్బులు ఏం కట్టవసరం లేదు. సో బిల్డింగ్ ఫండ్, బుక్స్కి కూడా ఫీజు డబ్బులు ఉండేవి కదండి. బుక్సే ఈజీగా 25,000 20,000 ఉంటాయండి. ఆ బిల్డింగ్ ఫండ్ కూడా లాస్ట్ ఇయర్ సెకండ్ ఇంటర్లో వచ్చిన ఇంటర్ స్కాలర్షిప్ వచ్చేదండి ఒక 5-6 వేలు. అవే దాచుకుని నెక్స్ట్ ఇయర్కి మినిమం డబ్బులు అనేది అడ్మిషన్కి కానీ అలాంటి వాటిలో ఖర్చు పెట్టేవాళ్ళం అండి. అంత దరిద్రంగా ఉండేదండి మా స్టేజ్. సో నేను కాలేజ్కి వెళ్ళాలన్నా కూడా భయపడేవాడినండి. లిటరల్లీ వేసుకునే బట్టలు చూసి ఎవరన్నా నవ్వుతారేమో. సో నాకైతే కనీసం ఒక డొక్కు సైకిల్ కూడా లేదండి. నడుచుకుంటూ వెళ్ళాలి లేదా బస్ ఎక్కి వెళ్ళాలండి. బస్ ఎక్కి వెళ్తే డబ్బులు అయిపోతాయని నడుచుకుంటూ వెళ్ళేవాడినండి. సో అందరూ స్పోర్ట్స్ బైక్లు కార్లు వేసుకొస్తుంటే కనీసం నడుచుకుంటూ వెళ్ళటం, ఆ వేసుకున్న బట్టలు చూసి ఎవరన్నా నవ్వుతారని అంత భయం ఉండేదండి నాకైతే. సో అప్పుడు ఏమీ లేదండి. సో ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేదు, ఏదో ఫ్రీ సీట్ వచ్చిందని చదవడమేనండి. అలాంటి సిచ్యువేషన్స్లో ఫస్ట్ మా అక్క ప్రేయర్కి రావడం మొదలుపెట్టిందండి. మా ఇంట్లో ఫస్ట్ ప్రేయర్ చేసింది మా సిస్టరేనండి. సో కాలేజ్కి వెళ్ళాలన్న భయమే. సో ఇలా బ్యాక్గ్రౌండ్ బాగానే వాళ్ళని బాగా మెడికల్లో బాగా ర్యాగింగ్ చేస్తారండి, బాగా ఆడుకుంటారండి కాలేజ్లో కూడా. సో అలా ఎలాగోలా రోజు అలా దిగమింగుకుని వెళ్ళి వచ్చి చదువుకునే వాళ్ళమండి. ఆ బుక్స్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేక లైబ్రరీలో కొన్ని బుక్స్ తీసుకునేవాడిని. ఇంకా కొన్ని బుక్స్ ఏమో జిరాక్స్ తీయించుకునేవాడిని, స్పైరల్ బైండింగ్. కొన్ని బుక్స్ ఏమో ఫోన్లో ఎక్కించుకుని పీడిఎఫ్ ఎక్కించుకుని చదువుకునేవాడిని. కొన్ని బుక్స్ ఏమో ఇంకా ఫ్రెండ్స్ నాన్నని అడిగి వాళ్ళ లైబ్రరీ కార్డు తీసుకుని ఆ కార్డు మీద బుక్స్ తీసి చదువుకునేవాళ్ళమండి. అంత ఘోరం అండి. చదువు ఈ డబ్బులు లేని వాళ్ళు కనీసం బుక్స్ కొనడానికి కూడా డబ్బులు లేని వాళ్ళు ఏం చదువుతారండి వెళ్ళి మెడికల్. అంత భయంకరంగా ఉండేదండి మా సిచ్యువేషను. కానీ మా అక్క ప్రార్థన అండి. 2016-17 నుంచి మా అక్క ఇక్కడికి వచ్చేదండి. సో మా అక్క ప్రార్థన నిలబెట్టిందండి. ఈ అందరూ ఏడిపించేవాళ్ళండి, ఎవరో దగ్గరికి వచ్చి మాట్లాడేవాళ్ళు కాదండి, ఎందుకంటే భయం. సో నేను వచ్చి మాట్లాడితే వాళ్ళని ఏమైనా హెల్ప్ అడుగుతానేమోనని భయం కూడా ఉండేదండి అందరికీ, ఎందుకంటే మా పరిస్థితులు బాగాలేదు కాబట్టి. సో అటువంటి సిచ్యువేషన్లో మా అక్క ప్రార్థన బట్టి కట్ చేస్తే ఫస్ట్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ వచ్చానండి. మొత్తం అందరినోళ్ళు మూయించేశారండి దేవుడు. అప్పుడు దాకా నాకు నమ్మకం ఉండేది కాదండి, దేవుడు అంటే ఏం పట్టించుకునేవాడిని కాదు. చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళే వాళ్ళమే కానీ కాన్ఫిడెన్స్ లేదండి, ఎందుకంటే మాకున్న పరిస్థితులు అలాంటివి. సో అక్కడ నుంచి మా జర్నీ స్టార్ట్ అయిందండి. సో అప్పుడు అనిపించిందండి నిజంగా దేవుడు ఉన్నాడు, మాలాంటి వాళ్ళని కూడా చూస్తున్నారని. నెక్స్ట్ అలా 2 years తర్వాత నేను స్లోగా చర్చికి రావడం మొదలుపెట్టానండి. అలా బాప్తిసం తీసుకుంటాం. తర్వాత మా ఫాదర్ కూడా రావడం స్టార్ట్ చేశారండి. సో ఫస్ట్ మేము ఇక్కడ చర్చ్కి వచ్చిన తర్వాత మేజర్ చేంజెస్ చూసామండి. అది దేనిలో హెల్త్ అండి. సో మంచి ఆరోగ్యం ఇచ్చారండి మాకైతే నిజంగా. మా ఫాదర్ కూడా బీపీ ఉండేదండి బాగా. సో నేనైతే ఒక ట్యాబ్లెట్ కూడా వేయలేదు. సో బాప్తిసం తీసుకున్నారండి, చాలా మట్టుకు కంట్రోల్ అయిపోయిందండి. నాకైతే ఇప్పుడు ఏం కనిపించట్లేదు. యా, ఇంకా సో మేజర్ సిచ్యువేషన్స్ వచ్చేసరికి సిస్టర్ అండి, మా అక్కకి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చాయండి. సో ఎప్పుడు తుమ్ముతూ ఉండేది, దగ్గుతూ ఉండేది. సో ఆ స్టేట్ ఎలా ఉంటుందంటే కోవిడ్ స్టేజ్ అండి. నేను అప్పుడేమో గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేయాలి, అక్కడ వర్క్ చేయకపోతే వాళ్ళు ఊరుకోరండి. కోవిడ్ వార్డులోనే నా డ్యూటీ, ఇంటికి వస్తేనేమో పరిస్థితి ఇలా ఉండేదండి. సో తను ఈజీగా ఎఫెక్ట్ అయిపోద్ది, ఎంతో భయం వేసేదండి. సో అయ్యగారు అమ్మగారు ప్రార్థన, ఆ నడిపింపు వల్ల నేను కూడా వెళ్ళేవాడిని. సో నాకైతే ఫస్ట్ వేవ్ జూన్లోనే కోవిడ్ వచ్చేసిందండి. అప్పుడు మేలో అందరం భయపడుతున్నాము కోవిడ్ బాగా ఇది ఉందని. ఫస్ట్ వేవ్ జూన్లోనే వచ్చేసిందండి. సో కానీ మేమైతే అయ్యగారికి చెప్పామండి, ప్రార్థన చేశారు. సో మా ఇంట్లో వాళ్ళకి కానీ మాకు కానీ ఏం అవ్వలేదండి. ఎందుకంటే అండి, సో న్యూస్లో చూడటం కాదండి, దగ్గర నుంచి లైవ్గా చూశానండి. ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే నలుగురు చచ్చిపోయారండి, లేదా ఒకళ్ళు మిగిలేవారండి. వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు. సో కిడ్ ఉంటే అడిగేవాళ్ళండి, మా ఫాదర్ మదర్ ఎలా ఉన్నారండి, వాళ్ళు ఆల్రెడీ నిన్న మొన్న చచ్చిపోయి ఉంటారు. నేను వాళ్ళకి ఈ విషయం చెప్పలేనండి, ఎలా చెప్తామండి ఇలా చచ్చిపోయారని. సో అంత డ్రాస్టిక్ సిచ్యువేషన్స్ అండి. మీకు పేషెంట్సే కాదండి, డాక్టర్ అండి, ఒక ఎంఎస్ ఆర్థో అంటే ఆర్థో సర్జన్ అండి. ఆయన కోవిడ్ వల్ల 2 హిప్ జాయింట్స్ కూడా రీప్లేస్ చేయాల్సి వచ్చిందండి. అంత చదువు చదివి అంత కష్టపడి చివరికి లైఫే రూయిన్ అయిపోయిందండి. అలాంటి సిచ్యువేషన్స్లో మేమైతే లేదండి, గ్లోరీ టు గాడ్. నిజంగా దేవుడు బతికించాడండి అలాంటి సిచ్యువేషన్స్లో. ఇంకా నాకైతే ఒకటి అనిపించేదండి, మా మదర్ చనిపోకముందు ఇక్కడికి వచ్చి ఉంటే మేము ఇంకా బ్రతికే వాళ్ళమేమో అని అనిపించేదండి. మా మదర్ కూడా నాకు అంత హోప్ వచ్చిందండి ఇక్కడికి వచ్చిన తర్వాత. అండ్ ఎడ్యుకేషన్ అండి. సో అలాగే పీజీ యూజీ కూడా అలాగే, పీజీ యూజీ అంత దరిద్రంగా వెళ్ళినవాడిని పీజీ ఎలా కడతానండి ఫీజు. యూజీ అంటే స్కాలర్షిప్ వచ్చేదండి, పీజీకి స్కాలర్షిప్ రాదు, ఫీజు మనమే పే చేసుకోవాలి. సో సీట్ రావడమే ఎక్కువ, మళ్ళీ ఈ డబ్బులు కట్టమంటే ఎలా కనిపించిందండి. నిజంగా దేవుని కృప అండి, ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన అండి. పీజీ కూడా నేనే ఫీజు కట్టుకున్నానండి, కంప్లీట్ అయిపోయిందండి పీజీ కూడా. అండ్ ఫస్ట్ ఫినాన్షియల్ స్టెబిలిటీ అండి. అంటే ఆర్థిక పరిస్థితులు ఎంత ఘోరంగా ఉండే అంటే అండి, 5 రూపాయలు బస్సు ఎక్కి వెళ్ళటానికి కూడా నాకు ఛాన్స్ లేదండి. ఆ డబ్బులు కూడా మిగిల్చుకున్నామండి, దేనికో దానికి ఉపయోగపడేదని. నాకు సెకండ్ ఇయర్లో చదువుతున్నప్పుడు వర్క్ చేస్తే ఒక స్టైఫండ్ వచ్చేదండి. అందులో తీసి దశం భాగం వేయాలంటే నాకు నామూషి ఉండేదండి. ఏంటి ఇదా నేను వేసే దశం భాగం, రోజు చర్చ్కి వస్తున్నాం, ఇంత ప్రార్థన చేస్తున్నామని చాలా బాధేసేదండి. రోజు ప్రార్థన చేసుకునే వాళ్ళం. సో నిజంగా ఇంప్రూవ్ అవ్వాలి, డెవలప్ అవ్వాలని. సో నేను వేసిన ఫస్ట్ దశం భాగం 300 అండి. అది ఎవరికి చెప్పేవాడిని కాదు, ఆ ఫీలింగ్ ఉండేదండి. సైలెంట్గా వేసి వెళ్ళిపోయేవాడిని అండి. సో అక్కడ నుంచి దాన్ని కొన్ని వందల రెట్లు ఇంప్రూవ్ చేశారండి. నిజంగా ఇదంతా ఒక 20 ఏళ్ళలో ఏం జరగలేదండి, ఒక 4-5 ఏళ్ళలోనే చూసామండి ఈ సక్సెస్ అంతా. సో ఇంకా అండి అక్కడి నుంచి అండి ఒక కూటం మాకు తినటానికే ఉండేది కాదండి. ఇంట్లో మేము ఉండేది రెంటెడ్ హౌస్, మా ఫాదర్ చేసేది ప్రైవేట్ జాబు, మాకు తినటానికే ఉండేది కాదండి. సో అక్కడి నుంచి కూటాలు పెట్టుకునే స్థాయి వరకు దేవుడు తీసుకొచ్చారండి. అదొక గొప్ప కార్యం అండి మా జీవితంలో. నెక్స్ట్ బిహేవియర్ అండి. సో మేము చర్చికి రాకముందు ముగ్గురం 3 డైరెక్షన్లో ఉండేవాళ్ళం అండి. నేను ఎవరి మాట విన్ను, మా అక్క ఎవరి మాట విందు, ఆబ్వియస్లీ మా ఫాదర్ కూడా ఎవరి మాట వినరండి. సో అలా ఉండేవాళ్ళం అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాగ్నెట్, ఒక 3 మ్యాగ్నెట్లు తీసుకుంటే 3 దగ్గరికి పెడితే సేమ్ పోల్స్ ఒక్కొక్క డైరెక్షన్ రిపెల్ అయిపోతాయండి. అంత విగరస్గా ఉండేవాళ్ళం అండి. సో ఆ స్టేటస్ నుంచి నిజంగా ప్రార్థనలో కలవడం బట్టండి మేము, అక్క ఫస్ట్ నేను, అక్క నేను, డాడీ అలా కలవడం మళ్ళీ మాకు మంచి సమాధానం ఉందండి. సో చాలా కోఆర్డినేషన్ ఉందండి ప్రజెంట్ అయితే. సో ఎవరికి ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ కూడా లేవండి, అవన్నీ పోయినాయండి. సో ఈ బిహేవియర్ మారాలంటే ఒక టీనేజ్ దాటిన తర్వాత 20 ఏళ్ళ తర్వాత బిహేవియర్ మారదండి. సో మారాలంటే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, వారానికి 3 రోజులు వెళ్ళాలి కనీసం, డబ్బులు పెట్టాలి. అవన్నీ చేసినా సరే ఆ చేంజ్ అంతా టెంపరీ అండి. మళ్ళీ ఈ సెషన్స్ అన్నీ ఆపేసిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు. కానీ క్రిస్టియన్ సవాసం అండి ఇక్కడికి వచ్చిన తర్వాత అండి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఒక్క రూపాయి కూడా కట్టవసరం లేదండి. మనుషుల్నే మార్చేస్తుందండి. ఇది పర్మనెంట్ అండి. సో ఆ చేంజెస్ మేము చూసామండి. నెక్స్ట్ స్పిరిచువల్ గ్రోత్ అండి, ఆ ఆత్మీయ ఎదుగుదల. ఫస్ట్లో వచ్చినప్పుడు అండి కనీసం 5 నిమిషాలు కూడా ప్రేయర్ చేసానికి అసలు ప్రేయర్ రాదండి. సో ఏం చేయాలో తెలియదు, ఏదో చేస్తుంటే కళ్ళు మూసుకునే వాళ్ళమండి. అక్కడ నుంచి ఇక్కడ నాకు బాగా నచ్చింది గంట ప్రార్థనలు అండి. సో 1 అవర్ ప్రేయర్ చేయించడం అండి. సో ప్రేయర్లో ఎంగేజ్ చేయడం అండి. దానివల్ల మేము బాగా లబ్ధి పొందామండి. నెక్స్ట్ నాకున్న వాగ్దానం అండి. సో మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని వచ్చిందండి. సో అంటే ఏంటని నాకు అర్థం కాలేదు. ఇంకా బైబిల్ అంతా చూసి చదివానండి. So Matthew 6:26, look at the birds of the air, they do not sow nor reap nor store away in barns, and yet your heavenly Father feeds them. Are you not much more valuable than they? So do not say worrying, what shall we eat, what shall we drink, what shall we wear? For the pagans run after all these, and your heavenly Father knows that you need them. But seek first his kingdom and righteousness, and all these things will be given to you అండి. సో ఇంత ప్రేయర్ చేస్తున్నాము, రోజు అభివృద్ధి పొందుతున్నాము, సో ఇది ఎందుకు వచ్చిందని చదివితే నాకు అర్థమైందండి. సో మీరు ఏం ధరిస్తున్నారు, ఏం వేసుకుంటున్నారు, మీకు ఏం కావాలన్నది అంతా నాకు తెలుసు, ముందు నా రాజ్యాన్ని నా నీతిని వెదకండి అని ఉందండి. సో స్టార్టెడ్, నా ఉద్యోగం కూడా మానేసి వచ్చి కూర్చుంటున్నాను అండి ప్రేయర్లో, అవసరమైతే whatever it may be. So అంత బాగా ఇంప్రూవ్ అయ్యామండి. 5 నిమిషాలు కూర్చొని వాళ్ళు ఉద్యోగం మానేసి వచ్చి కూర్చోవడం అంటే అంత మార్పు తీసుకొచ్చారండి. నాకు ఒక గంట మానేస్తే నాకు వేలల్లో పోతాయండి డబ్బులు, అవన్నీ వదిలేసి వచ్చి కూర్చుంటున్నానండి. నిజంగా అంత స్టేట్లో స్పిరిచువల్ గ్రో చేశారండి దేవుడు. అండ్ సో ఫైనల్ వర్డిక్ట్ అండి, క్రిస్టియన్ సహవాసం అయ్యగారు అమ్మగారు అండి. సో మేము చిన్నప్పటి నుంచి, అంటే డిఫరెన్స్ చెప్తున్నానండి, బయట మేము చిన్నప్పటి నుంచి కూడా చర్చ్కి వెళ్ళేవాడిని అండి. నా ఎల్కేజీ నుంచి సండే స్కూల్కి వెళ్ళేవాడిని, ప్రతి క్రిస్మస్కి పాటలు పాడేవాడిని, డ్యాన్స్ వేసేవాడిని, స్కిట్ వేసేవాడిని, అన్నీ ఉండేయండి. సో క్రమారాధనకి వెళ్ళేవాళ్ళం, టైంకి వెళ్ళేవాళ్ళం, ఎల్ఈఎఫ్లో టైంకి వెళ్ళకపోతే గేట్లు క్లోజ్ చేస్తారండి, అంత పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళం అండి. కానీ మరి అప్పటి నుంచి లేని ఇంప్రూవ్మెంట్స్, అప్పటి నుంచి లేని ఈ ఎదుగుదల అంతా ఇక్కడ ఎందుకు వచ్చిందండి? ఆ డిఫరెన్సే నేను చెప్తానండి. అసలు what really makes difference అనేది నేను చెప్తున్నానండి. అలా చూసుకుంటే నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, నేనేం సిగరెట్లు తాగట్లేదు, అమ్మాయిలతో తిరగట్లేదు, అసలు ఏమీ లేవండి. సో ఆ సంఘాల్లో ఎందుకు అభివృద్ధి పొందలేదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు అభివృద్ధి చెందామనేది 2 పాయింట్స్ అండి. సో ఫస్ట్ ఇక్కడ నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే అండి, engaging believers into worship prayer అండి. సో ఒక సంఘం ఉందంటే అండి, అయ్యగారు అమ్మగారు చక్కగా ఎంగేజ్ చేస్తారండి ప్రార్థనలో కానీ వర్షిప్లో కానీ, ప్రతి ఒక్కరిని గైడ్ చేస్తారండి. సో అది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇంకోటి ఏంటంటే ప్రొజెక్టింగ్ బిలీవర్స్ టువర్డ్ గాడ్ అండి. దేవుని వైపు నిజంగా ఈ కార్యం జరగాలంటే ఏం చేయాలి, సో ఇది జరగకపోతే దానికి ఇంకా ఏం చేయాలి, సో వాళ్ళు ప్రార్థన చేస్తారు, మనకి చెప్తారు. సో ఈ గైడెన్స్ ఉంటుందండి. మోస్ట్ ఆఫ్ the చర్చెస్లో ఈ గైడెన్స్ ఉండదండి. ఇంత ఇన్వాల్వ్ అయ్యి ఎవరు చేయరండి. నేను చాలా చర్చిలు చూసాను, చాలా చర్చెస్ వెళ్ళాను, కానీ ఇంత ఇన్వాల్వ్మెంట్ ఉండదండి. సో ఇంత ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్లే ఇన్ని కార్యాలు జరుగుతుందండి. నేనైతేనండి ఈ చర్చ్కి వచ్చిన వాళ్ళని, సో నాకేం కార్యాలు జరగలేదు, నా పరిస్థితి ఇక్కడికి వచ్చిన తర్వాత నాశనం అయిపోయింది అన్న వాళ్ళు నేనైతే చూడలేదండి. సో ఇంత 100% 100% సక్సెస్ రేట్ అయితే ఉందండి చర్చ్లో. సో అది మోస్ట్ ఆఫ్ the time ఎక్కడా ఉండదండి. సో ఈ సక్సెస్ అందరికీ కారణం ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక క్లాస్ తీసుకున్నామంటే ఒక 100 మంది స్టూడెంట్స్ ఉన్నారనుకోండి. సో అందులో ఒక 5 మెంబర్స్ టాపర్స్ అవుతారండి మ్యాక్సిమం, ఇంకా అంతకు మించి ఎవరు. సో ఆ 5 మెంబర్స్ టాపర్స్ చేయాలంటే టీచర్ ఆల్మోస్ట్ తలకిందులుగా తపస్సు చేయాలండి. కానీ మనం ఎంతమంది ఉన్నామండి? ఇదే ఒక స్కూల్ అనుకుంటే, ఏదో ఒక క్లాస్ అనుకుంటే, జస్ట్ యూట్యూబ్ తీసుకుంటే ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అందులో ఫోన్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళని కౌంట్ చేయాలి. ఫోన్ ఉన్న ఫాలో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని కౌంట్ చేయాలి. సో ఇంకా చాలా వేరే వాళ్ళ నుంచి ఉన్నారు, ఒక వందల మంది ఉన్నారండి. సో వీళ్ళందరినీ సక్సెస్ఫుల్ పాత్లోకి 100% టాపర్స్ని చేయాలంటే వాళ్ళు ఎంత కష్టపడాలండి లిటరల్లీ.
The best thing అండి. వాళ్ళ డెడికేషన్కి చెప్పుకోవాలండి. రాత్రి 3ంటికి ఫోన్ చేస్తే ఎవరు ఎత్తారండి ప్రార్థన చేయడానికి? ఎందుకు ప్రార్థన చేయాలండి? ఎందుకు లిఫ్ట్ చేయాలండి ఫోను? సో ఆ టైంలో కూడా ప్రేయర్ చేసి ధైర్యం చెప్పి మళ్ళీ తెల్లారి ఫోన్ చేసి బాగున్నారా అని అడిగి ఇంత కేర్ చేసిన వాళ్ళు ఎందుకండి, ఎవరు తీసుకుంటారండి ఇంత కేర్? నిజంగా ఆ విషయంలో మాత్రం చెప్పుకోవాలండి, ఆ ప్రార్థన నడిపిస్తుందండి. సో ఇక్కడ నేను చూసింది ఏంటంటే అండి, ఇక్కడ వేసిన ఫౌండేషన్ కూడా the best foundation అండి. దాన్ని కూడా అమ్మగారు అయ్య గారు ఎంత స్ట్రాంగ్గా నడిపిస్తున్నారంటే ఇది దానికంతటికీ మనం సక్సెస్ చూస్తున్నామండి, అదొక్కటే చెప్పగలమండి. అండ్ సో ఇటువరకు ఉన్న నా సిచ్యువేషన్స్ ఏంటంటే జీరో హోప్ అండి. ఫస్ట్ జీవితంలో ఒక ధైర్యం కూడా ఉండేది కాదండి. ఎప్పుడూ భయం, అంటే ఏమీ లేదు, వెనకాల ఏమీ లేదు, మా పరిస్థితి చూస్తే దరిద్రం. సో ధైర్యం ఉండేది కాదండి, ప్రతిదానికి భయపడేవాళ్ళండి. కానీ ఇప్పుడైతే కాన్ఫిడెన్స్ వచ్చిందండి. నాకు ఒక్క వర్స్ ఉందండి, అది ఎప్పుడు నేను లో ఉన్నా సరే నేను చదువుకుంటానండి, నాకు మంచి ధైర్యం వస్తుందండి. జాషువా 1:5 అండి. No man shall be able to stand before you in all the days of your life. As I'm with Moses I will be with you, I will not leave you nor forsake you అండి. నిజంగా the best verse అండి. దీన్ని బట్టి ప్రార్థన చేస్తుంటే ఎంత ధైర్యం వస్తుందనండి. ఇంకా ఇక్కడ గంట ప్రార్థన చేస్తా అండి, ప్రతిసారి అయ్యగారు అమ్మగారు కనపడతారండి, దర్శనంలో కంపల్సరీ కనపడతారండి ఎప్పుడు గంట ప్రార్థన చేసినా. సో నిజంగా దేవుడు ఉన్నాడండి. మోస్ట్ పవర్ఫుల్ ప్లేస్ అండి అండ్ గ్లోరియస్ ప్లేస్ అండి. నిజంగా what ever we ask ఖచ్చితంగా జరుగుతాయండి. నిజంగా మేమైతే ఇదంతా ఫీల్ అయ్యాం కాబట్టి చెప్తున్నానండి. నేనైతే ఏం అబద్ధాలు చెప్పట్లేదు, ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ కూడా చెప్పట్లేదండి, చెప్పను కూడా అంత అవసరం కూడా లేదండి నాకు. సో మేము ఫీల్ అయ్యాం కాబట్టి మేము ఇదంతా తెలుసుకున్నాము, అన్న అనుభవించాం కాబట్టి చెప్తున్నానండి ఎంతసేపు నుంచి. అండ్ ఇంకా మేము ఆత్మీయంగా బలపడాలని అందరూ ప్రార్థన చేయండి. So this is all about my testimony. Thank you అయ్యగారు, అమ్మగారు and one and all for giving an opportunity to share my testimony. Finally all glory to El Shaddai.
దేవునికి స్తోత్రం అండి. కుమారుడిచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మరి ఇంకా మరి డాక్టర్ గారు నవమోహన్ గారు ఇంకా మరి చక్కగా వారి జాబులు మరి దేవుడు తోడుగా ఉండాలని, వారి తండ్రి గారికి మంచి ఆరోగ్యం ఉండాలని, వారి సహోదరికి చక్కని వివాహం జరగాలని, వారి కుటుంబం కొరకు మీ అనుదిన ప్రార్థనలో వారి జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పరిచర్య చేసే స్త్రీలు చక్కని కీర్తన పాడి వినిపిస్తారండి. పరిచారకురాళ్ళు చక్కని కీర్తన పాడి వినిపిస్తారు. మనందరం కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం.